ఈరోజు అయితే నేను ఓట్స్తో తిండి, ఓట్స్తో నేను దోశ వేస్తున్నాను అండి ఈరోజు అయితే. చూడండి, ఒక కప్పు oats వేస్తున్నాను దోశకి అయితే. ఒక కప్పు oats వేసాను కాబట్టి దీనికి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా రవ్వ కూడా అంటారండి. ఇది హాఫ్ కప్పు వేసుకోవచ్చు, ఇది కప్పు. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేస్తానండి. నానబెట్టేద్దాం. నానబెట్టి తర్వాత మిక్సీ కూడా వేద్దాం. ఫస్ట్ నానబెట్టేస్తున్నాను. ఇందాక ఓట్స్ను ఉప్మా రవ్వ నానబెట్టాక మిక్సీ వేసుకున్నాం. దాన్ని కొంచెం బౌల్లోకి వేసేసుకోవచ్చు. ఆ కప్పు బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు. కలపాలని దాంట్లోనే కలిపిన కొంచెం బైండింగ్కి మనకు బాగుంటుంది. మిక్సీ వేసుకుని అన్నీ కలుపుకొని ఇలా మిక్సీ వేసుకోవాలి. దీంట్లో ఆనియన్స్, కొంచెం జీరా, చూడండి ఫ్రెండ్స్, తగినంత సాల్ట్, చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, మనం కరివేపాకు, ఉల్లిపాయలు ఇట్లా వేసుకొని మనం నచ్చి దోశ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం అంతా మిక్సీ మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం oats dosa చేసుకోవచ్చండి. మీకు ఏ చట్నీ ఇష్టం కాబట్టి నేనైతే పిక్కల చట్నీ చేస్తున్నాను. టమాటా వేసి చట్నీకి ఏం కావాలో మొత్తం అన్ని వేసి ఫ్రై చేస్తాను. oats dosa వేసేసుకోవచ్చు, చక్కగా మంచిగా వస్తుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, మన oats dosa carrot, onions, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని oats dosa అండి. చూడండి ఫ్రెండ్స్, మనం oats దోశతో చట్నీ అండ్ oats, carrot అన్నీ వేసుకుని. Okay friends.